మాది కొట్టక తలుగు ఇక్కడికే ఉంది, ఏ చెట్టు అయినా ఇక్కడికే ఉంది. ఇదంతా కొత్తగా వచ్చింది, ఇక్కడ ఇదంతా కొత్తగా ఇది కొట్టిన తర్వాత వచ్చింది.
ఒకసారి దగ్గర చూపించాను. అందరికీ నమస్కారం, మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం పత్తికి సంబంధించి మనం ఆల్రెడీ రుద్ర అనే మందుని చాలా మంది రైతులకి అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా ఈ మధ్య కాలంలో మనకి ఇది స్ప్రే చేసినటువంటి రైతుతోటి అయితే అసలు ఇది ఎట్లా పనిచేసింది, రుద్ర అనే మందు ఎట్లా పనిచేసింది, అది స్ప్రే చేసిన తర్వాత దానివల్ల వచ్చిన రిజల్ట్ ఏంటి, ఏమేమి పోయినాయి అంటే మనకి మనం చెప్పేది కూడా నల్లితో పాటుగా తెల్లదోమ, పచ్చదోమ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతే మంచి గ్రోతింగ్ వస్తుందని చెప్తా ఉన్నాం. సో మనం చెప్పినట్టుగా ఆ రిజల్ట్ కనిపించిందా లేదా అనేది మన ఇది వాడిన రైతుతోటి అసలు ఎన్ని రోజులు అవుతుంది స్ప్రే చేసి అని చెప్పేసి పూర్తిగా సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఊరు అన్ని కూడా.
నమస్తే అండి, నా పేరు నేపాల శంకర్, సన్నాపు కోటయ్య, పాపడపల్లి గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
మీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం అసలు?
నాకు ఐదారు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. మాది
అంటే ఈ పత్తి ఒకటేనా లేకపోతే మిరప తోటలు ఏ చేస్తా ఉన్నారు?
మిరప తోట కూడా వేస్తాం మేము.
మిరప తోట పత్తి ఏమైనా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మనం ప్రజెంట్ నిలబడ్డ పత్తి ఎన్ని రోజులు అసలు ఇది?
ఇది పద్నాలుగో తారీఖు పెట్టాము, అది జూన్ పద్నాలుగు
ఏ నెల పద్నాలుగు తారీఖు? జూన్ పద్నాలుగు, అంటే ముప్పై అరవై రోజుల లోపల.
వస్తుంది.
ఇప్పుడు వరకు ఎన్ని స్ప్రేయింగ్లు చేసావు ఇందులో?
ఒకటే చేసాం,
ఎన్ని ఎన్ని రోజులు అప్పుడు చేసినావు దీన్ని స్ప్రేయింగ్?
చేసి ఒక ఫార్టీ డేస్కి చేసాం, నలభై రోజుల తర్వాత చేసాం
నలభై రోజుల తర్వాత, నలభై రోజుల తర్వాత ఎగ్జాక్ట్గా గుర్తులేకపోయినా నలభై రోజుల తర్వాత అయితే స్ప్రేయింగ్ చేసిన.
చేసి చేసాం.
నలభై రోజుల ముందు ఎందుకు స్ప్రేయింగ్ చేయాలి అసలు? ఒక్క స్ప్రేయింగ్ కూడా ఏం చేయాలి?
అప్పటికి అప్పుడు చిన్నగా ఉన్నాయి, చిన్న మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఏజ్ పవర్ ఎక్కువ అవుద్దామని చేయలేదు, ఏం చేయలేదు.
అసలు ఏ స్ప్రేయింగ్ కూడా చేయలేదు, అంటే ఎదుగుదల అనేది సరిగ్గా లేదు అప్పుడు.
లేదు.
ఇప్పుడు స్ప్రే చేసా అని చెప్పారు కదా, నలభై రోజుల తర్వాత స్ప్రే చేసి నాకు కూడా ఆ విషయం తెలియదు, వచ్చి చూశాను నేను. ఆ పత్తి అప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అది స్క్రీన్ మీద కూడా మీకు పెడతా చూడండి. అది మనం రుద్ర స్ప్రేయింగ్ చేసే ముందు ఉన్న తోట ఎట్లుంది, ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి ఇటు చూపించాను మొత్తం కూడా. ఇప్పుడు ప్రజెంట్ తోట ఎట్లుంది, ఇప్పుడు మనం ఆ చింత చెట్టు దగ్గర నిలబడి ఆ చిన్న క్లిప్ అనేది వీడియో తీసాం మనం. సో ఆ రోజు నీ తోటలో ఉన్న ప్రాబ్లం ఏంటి, ఏమేమి కనిపించింది అసలు నీకు?
పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, ముడత, ఆ ఎదుగుదల అనేది తక్కువగా ఉంది.
ఎదుగుదల తక్కువ ఉంది, ప్లస్ పేను బంకు ఉంది, తెల్లదోమ కూడా కనపడింది ఆ రోజు మనకి, నల్లి కూడా కనిపిస్తా ఉంది, అంటే అప్పుడే స్టార్ట్ అయింది బాగా.
పేనుబంక అది కూడా స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత నీకు ఏం రిజల్ట్ కనపడింది అసలు?
నాకు పేనుబంక, దోమ, ముడత అన్ని పోయి గ్రోతింగ్ నీట్గా మంచిగా దగ్గర దగ్గర గనుపు, ఆ దగ్గర దగ్గర గనుపు కూడా వచ్చింది,
గనుపు కూడా దగ్గర వచ్చింది, అంటే ఒక పది పదిహేను రోజుల లోపలనే నీ తోట మొత్తం పత్తి అంతా కూడా కమ్ముకుంది మొత్తం కూడా.
కమ్ముకుంది.
సో ఇప్పుడు మన పక్కన మనతో పాటు అన్న ఉన్నారు, అన్న మీ పేరు అన్న?
పరశురామ్.
పరశురామ్. ఇప్పుడు మీకు శంకర్ ఎట్లా తెలుసు?
తమ్ముడు చేను.
మీ చేను పక్కన మీ తమ్ముడే.
తమ్ముడే.
రోజు కొట్టే ముందు మీరు కూడా చూస్తున్నారు, ఇప్పుడు కొట్టిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది రిజల్ట్?
చూసాను. కొట్టిన తర్వాత పర్వాలేదు, ఎదుగుదల వచ్చింది మంచిగా. మన మంచి సాపుకుంది, ముడత గిడత ఏం లేదు.
ముడత గిడత ఏం లేదు.
సాపుకుంది.
ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం కనపడుతుంది ఇందులో మీకు?
నీళ్ళు ఏం ప్రాబ్లం లేదు.
ఏం లేదు. ఇగురు కూడా ఇగురు ఎట్లా వచ్చింది మీకు? ఎగురు ఎట్లా అనిపించింది?
నీరు కూడా మంచిగా వచ్చింది.
గ్రీనిష్నే వచ్చింది.
కొమ్మ కళ్ళే వచ్చింది బాగా.
బ్రాంచెస్ మంచి బ్రాంచెస్ వచ్చినాయి.
నా బ్రాంచ్
ఇప్పుడు మన వీడియో చూసే రైతులు ఎవరైనా ఈ రుద్ర మందుని కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు. ఈ ఈ ప్రకారం పనిచేసిందంటే కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు,
ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. ఇది రుద్ర అనే మందు మీకు ఆల్రెడీ చాలా మంది రైతులకు కూడా మనం ఇచ్చున్నాం. వాళ్ళ రిజల్ట్ వీడియోలు కూడా ఖచ్చితంగా మీతో పంచుకునే విధంగా మన వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు రుద్ర శంకర్ చే వాడుకోవచ్చు అంటారా రుద్రాని?
వాడుకోవచ్చు. నా పక్క రైతులు కూడా వాడుకోవచ్చు.
ఇప్పుడు వరకు కాంప్లెక్స్ ఎరువులు
నేను చెప్పాను, చూసి చెప్పాను కొంతమంది, తర్వాత తెచ్చుకుంటా అని చెప్పారు రైతులు.
ఓకే, ఎవరికైనా కావాలంటే నంబర్ నా నెంబర్ ఉంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి.
డైరెక్ట్ వచ్చి చూశారు
ఖచ్చితంగా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పంపించి ఏర్పాటు చేద్దాం.
కొంతమంది. మాది కొట్టక తలుగు ఇక్కడికే ఉంది, ఏ చెట్టు అయినా ఇక్కడికే ఉంది. ఇదంతా కొత్తగా వచ్చింది, ఇక్కడ ఇదంతా కొత్త, ఇది కొట్టిన తర్వాత వచ్చింది.
ఒకసారి దగ్గర చూపించాను. ఇప్పుడు మనం మరి ఎక్కువ కదిలి మాకు ఇక్కడ మనం స్ప్రే రుద్ర స్ప్రే చేసే ముందు వాస్తవంగా ఈయన పత్తి అంత ఈ హైట్ వరకే ఉంది, ఈ హైట్ దగ్గర దగ్గర.
ఈ వైట్ వరకే ఉంది.
దాంతో పాటుగా బ్రాంచెస్ కూడా పెద్దగా ఏం లేవు. దీంతో పాటుగా బ్రాంచెస్ ఇప్పుడు ఈ తెల్లగా కనపడేదంతా కూడా, ఈ తెల్లగా కనపడేదంతా ఇది కొట్టిన తర్వాత వచ్చింది ఇదంతా కూడా, ఈ వైట్ కనపడేదంతా కూడా మనకు కొట్టిన తర్వాత వచ్చింది.
కొట్టిన తర్వాత వచ్చింది ఇదంతా
మంచి గ్రీనిష్ తో పాటుగా మళ్ళా గోడ స్టార్ట్ అయింది.
వచ్చింది.
మళ్ళా హైట్ కూడా దగ్గర దగ్గర మనకి రెండు జాన్ల పైన హైట్ పెరిగింది.
రెండు జాన్లు వచ్చింది.
అంటే ఒక పది రోజుల పైన అవుతుంది ఇది కూడా కొట్టి ఒక పది రోజుల పైన పన్నెండు రోజుల వరకు వస్తా ఉంది.
అవును,
అంటే మనకు ఒక రెండు జాన్ల వరకు హైట్ పెరిగింది.
పెరిగింది,
వచ్చిందంతా కూడా గ్రీనిష్ వచ్చింది.
గ్రీనిష్ వచ్చింది. అంతకుముందు నేను మొక్కజొన్న వేసిన ల్యాండ్ ఇది మాకు దానికి పోషకాలు అందక పసుపు రంగులో ఉంది.
ఇంతకుముందు కొట్టే ముందు కొట్టదలు పసుపు రంగులోనే ఉంది.
కొట్టక తలికి పసుపు రంగులో ఉంది. కొట్టిన తర్వాత మంచిగా గ్రీనిష్గా ఆకు కూడా మంచిగా వచ్చింది, సాపుగా వచ్చింది.
బ్రాంచెస్ కూడా అయితే బాగా పెరిగినాయి.
బ్రాంచెస్ కూడా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి, ఈ చివరిలో కూడా వస్తున్నాయి దగ్గరలో.
అసలు విత్తనం ఏంటిది ఇది నువ్వు తీసుకుంది?
ఇది U S seven zero six seven
Seven zero six seven. ఎవరైనా కానీ వాడుకోవచ్చు అంట రుద్రాని.
వాడుకోవచ్చు.
ఓకే, సో ఇది మొత్తానికి రుద్ర కొట్టిన రైతు మనతో చెప్పింది ఏంటంటే, ఇది కొట్టక ముందు వాళ్ళ చేను ఎట్లుంది అనేది కూడా ఒక చిన్న క్లిప్ మీకు యాడ్ చేసే చూశారు. అయితే ఎంత అంటే ఒక మూరడ మందం కూడా మనకి పత్తి అనేది లేదు. అప్పటికి నలభై రోజులు దాటిపోయింది. నలభై రోజులు పత్తి ఉండాల్సిన స్టేజ్లో అయితే ఆ టైంలో లేదు. ఇప్పుడు మనకి కొట్టిన పది రోజుల తర్వాత, అంటే నలభై అంటే ఇప్పుడు యాభై ఐదు రోజులు చిల్లర అవుతుంది. ఇది కొట్టిన తర్వాత ఇంతవరకు ఏం స్ప్రేయింగ్ చేయాలి? ఒకటే స్ప్రేయింగ్ ఇందులో చేసింది, ఓన్లీ రుద్ర ఒకటే స్ప్రే చేసింది. ఇందులో ఏమైనా కలిపి స్ప్రే చేసినాం, సింగిల్ కొట్టుకున్నాం, ఇది ఒకటి సింగిల్ కొట్టినాం.
సింగిల్ కొట్టే, సింగిల్ కొట్టే.
ఈ సింగిల్గా కొట్టినా సరే బ్రాంచెస్ మంచిగా పెరిగినాయి. ఇది ఒక్కటని కాదు, ఈ మొక్క చూసుకున్న తర్వాత ఈ పక్క మొక్క చూసుకున్న, అటు పక్క చూసుకున్న, ఈ తోటలో ఎక్కడ చూసినా కానీ ఒకవేళ ఇప్పుడు మన రైతు నెంబర్ కూడా ఒకవేళ ఆయన ఒప్పుకుంటే ఈ స్క్రీన్ మీద వేస్తాను, రైతుకు కూడా ఫోన్ చేసి కనుక్కోండి రిజల్ట్ ఎట్లుందనేది. హైట్ మట్టికి హైట్తో పాటుగా పత్తి కూడా మంచి కమ్ముకోవడం కానీ, రిజల్ట్ పరంగా అయితే గ్రీనిష్ రావడం కానీ అన్ని రకాలకు కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అంటే దోమ పోయింది, నల్లి పోయింది, తర్వాత గ్రోతింగ్ మంచి గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. సో ఎవరైనా కానీ రుద్ర అనే దాన్ని గుడ్డల మీద చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. సో ఇది రైతు మనకి ఇచ్చిన సమాచారం. ఈ సమాచారం మనకు తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే. నమస్తే.